గట్ హెల్త్ అంటే ఏంటి, అది ఎందువల్ల డిస్టర్బ్ అవుతుంది, దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఏంటి, దాని గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు గట్ హెల్త్ అంటే, గట్ అంటే ఇంటెస్టైన్స్, మన డైజెస్టివ్ ట్రాక్, స్టమక్ నుంచి మన నోరు దగ్గర నుంచి యానల్ ఓపెనింగ్ వరకు మొత్తం కూడా గట్ కింద కన్సిడర్ చేస్తాం. డైజెస్టివ్ సిస్టమ్, మన డైజెస్టివ్ సిస్టమ్ అనేది ఎందుకు డిస్టర్బ్ అవుతుంది, ఎప్పుడు డిస్టర్బ్ అవుతుంది, డిస్టర్బ్ అయితే ఏమవుతుంది, డైజెషన్ అనేది ఏంటి, మనం తీసుకున్న ఫుడ్ ఎలా ఎంతసేపట్లో ఎలా డైజెస్ట్ అవుతుంది, డైజెస్ట్ అయిన తర్వాత ఎలా డైజెస్ట్ అవుతుంది, సరిగ్గా డైజెస్ట్ అవుతుందా, డైజెస్ట్ ఇప్పుడు ప్రోటీన్ ఉంది, ప్రోటీన్ డైజెస్ట్ అయ్యి ప్రోటీన్ గానే కన్వర్ట్ అవుతుందా, షుగర్ డైజెస్ట్ అయ్యి దేని కింద కన్వర్ట్ అవుతుంది, ఫ్యాట్ డైజెస్ట్ అయ్యి ఎలా అవుతుంది, ఇవన్నీ కూడా గట్ హెల్త్ కిందకి వస్తాయి అనమాట. ఇప్పుడు గట్ హెల్త్ని బేసిక్గా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎవరు దీన్ని మెయింటైన్ చేస్తారు అంటే మన గట్లో ఉండే మైక్రోబ్స్, అంటే గట్ ఫ్లోరా అంటాం, గట్ మైక్రోబ్స్. ఈ గట్ మైక్రోబ్స్ అనేది హెల్దీగా ఎంత రేషియోలో ఉండాలి, ఎంత ఉండాలి అనేది కరెక్ట్గా ఉంటే దాన్ని బేస్ చేసుకుని మన గట్ హెల్త్ అనేది బేసిక్గా డెవలప్ అవుతుంది. ఇప్పుడు చిన్నపిల్లల్లో చూసుకుంటే వాళ్ళకి మనం పోరోలెక్ కానివ్వండి, లేకపోతే గట్ బ్యాక్టీరియా అనేది శాషెట్స్లో ఇస్తాము. అది ఏంటి అంటే మన గట్లో ఉండే కొన్ని బ్యాక్టీరియా మనం తీసుకున్న ఫుడ్ని కరెక్ట్గా డైజెస్ట్ చేసి ఆ డైజెస్ట్ అయిన ఫుడ్ కరెక్ట్గా అంటే దాని నుంచి హార్మోన్స్ డెవలప్ కావాలా, లేకపోతే మసిల్ డెవలప్ కావాలా, అది ఎనర్జీ కింద షుగర్ కింద స్టోర్ కావాలా, ఫ్యాట్ డెవలప్ కావాలా, ఇవన్నీ కూడా డైజెస్ట్ అయిన తర్వాతనే అవన్నీ కూడా డెవలప్ అవుతాయి. ఇక్కడ మైక్రోబ్స్ కనుక ఆబ్సెంట్ అయింది అంటే, గట్లో మైక్రోబ్స్ లేకపోతే ఏమవుతుంది అంటే ఈ డైజెషన్ అనేది సరిగ్గా జరగదు, దానివల్ల హార్మోన్స్ అనేది సరిగ్గా డెవలప్ కావు, మసిల్ డెవలప్మెంట్ జరగదు, ప్రోటీన్ డెవలప్మెంట్ జరగదు, ప్రోటీన్ లాస్ అవుతూ ఉంటుంది. అంటే అబ్జార్బ్ కాకుండా ప్రోటీన్ అనేది స్టూల్ ద్వారా బయటకు వెళ్ళిపోవడం కానివ్వండి, లేకపోతే ఏది తిన్నా కూడా అది ఫ్యాట్గానే కన్వర్ట్ అయ్యి ఒబెసిటీ రావడం కానివ్వండి, ఇట్లాంటి కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. గట్ హెల్త్కి మనం ఏం చేయాలి, ఎటువంటి ఫుడ్ తింటే మనకి గట్ హెల్త్ అనేది సురక్షితంగా ఉంటుంది అంటే తినే ఫుడ్ ఇప్పుడు చిన్న పిల్లల్లో చూసుకుంటే గనక తల్లిపాలు పుట్టిన తర్వాత తల్లిపాలు ఎంతకాలం ఇస్తే గట్ హెల్త్ అనేది డెవలప్ అవుతుంది. పుట్టిన తర్వాత బేబీకి కనీసం ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల వరకు కూడా మినిమం మదర్ లాక్టేషన్ అనేది ఉండాలి, అంటే మదర్స్ ఫీడ్ అనేది ఉండాలి. ఉంది అంటే గనక లోపల ఫ్లోరా అనేది వెల్ డెవలప్డ్ అయ్యి బేబీకి డైజెషన్ ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి. అలా కాకుండా మదర్కే కనుక హెల్త్ ఇష్యూస్ ఉండి గట్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, అదే ఆ మిల్క్ ద్వారా కూడా ఆ బేబీకి కూడా అది డెవలప్ అవ్వలేని పరిస్థితి కూడా రావచ్చు. లేదా జెనెటికల్గా కూడా ఫ్యామిలీ హిస్టరీలో వాళ్ళకి constipation, indigestion, acidity, gastritis, liver dysfunction ఇలాంటివన్నీ ఉంటే కనుక అది జెనెటికల్గా కూడా పిల్లలకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇంకొకటి, ఫీడింగ్ అయిన తర్వాత, మదర్స్ ఫీడ్ అయిన తర్వాత ఫస్ట్ సాలిడ్ ఫుడ్ అనేది ఎటువంటిది పెడుతున్నాము, ఈజీగా డైజెస్ట్ అయ్యేది, అది ఎలా కుక్ చేసి పెడుతున్నాము, దానివల్ల బేబీ డెవలప్మెంట్ ఎలా ఉంది, ఇన- ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. సో ఫస్ట్ సాలిడ్ ఫుడ్ అనేది మనము సెర్లాక్ ఇస్తాము. సెర్లాక్ తర్వాత సాలిడ్ ఫుడ్ అనేది రైస్ లే రైస్ ఇస్తూ ఉంటాము, లేదా రవ్వ ఉడికించి పెడుతూ ఉంటారు. సో వీటిల్లో ఎక్కువ వెజిటేబుల్స్ కనుక వాళ్ళు వేసి కనుక పెడితే పిల్లల్లో గట్ హెల్త్ లేకుండా initial food high fiber food వస్తుంది కాబట్టి, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ ఫుడ్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి డైజెషన్ అనేది ప్రాబ్లం లేకుండా మోషన్ అనేది ఈజీగా అయిపోవడము, ఆకలి అనేది టైంకి వేయడము జరుగుతూ ఉంటుంది. అలా కాని పక్షంలో పిల్లల్లో ఏం జరుగుతూ ఉంటుందంటే వాళ్ళు తిన్నా కూడా వాళ్ళకి అది అరగక కడుపులో నొప్పి రావడము, గ్యాస్ డెవలప్ కావడము, మోషన్ సరిగ్గా అవ్వకపోవడము, మోషన్ అయినప్పుడు బేబీ ఏడవటము, తర్వాత మోషన్ అయిన తర్వాత మోషన్ పాస్ చేసే దగ్గర ఎర్రగా కమిలిపోవడము, దానివల్ల బేబీకి బాగా సివియర్ పెయిన్ రావడము, ఇవన్నీ కూడా ఇనీషియల్గా ఫస్ట్ మనం చూసే గట్ హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నమాట పిల్లల్లో జ- చూసేవి. అవి ఎందుకు వస్తాయంటే ఈ పిల్లల్లో కొంతమంది పాలు పడక, తల్లికి పాలు రాక బయట మిల్క్ ఇస్తారు, లేకపోతే ఫార్ములా మిల్క్ ఇస్తారు. కొంతమంది పిల్లల్లో లాక్టేస్ ఇంటాలరెన్స్ ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ లాక్టోజ్ ఇంటాలరెన్స్లో ఏం జరుగుతుందంటే వాళ్ళు తీసుకునే పాలు వాళ్ళకి పడక, పాలు ఉన్న లాక్టోస్ అనేది వాళ్ళ బాడీ గట్ అనేది యాక్సెప్ట్ చేయక వాళ్ళకి లోపల ఇండైజెషన్ అనేది స్టార్ట్ అయ్యి లోపల ఎలర్జిక్ చేంజెస్ స్టార్ట్ అయ్యి వాళ్ళకి ఆ పాలు అరగకుండా బయటకి యాసిడ్, ఆ పాలల్లో ఉన్న యాసిడ్ అనేది స్టూల్లోకి ట్రాన్స్ఫర్ అయ్యి వాళ్ళకి అసిడిక్ స్టూల్స్ అనేది ఫామ్ అవుతాయి. అసిడిక్ స్టూల్ ఫామ్ అయినప్పుడు ఏమవుతుందంటే స్టూల్ గ్రీన్గా ఉండడం కానివ్వండి, డార్క్ ఎల్లో ఉండడం కానివ్వండి, బాగా స్మెల్ ఉండడం కానివ్వండి, ఆ బేబీకి కడుపులో నొప్పి రావడం, మోషన్ పాస్ చేసే దగ్గర నొప్పి రావడం, మోషన్ మోషన్ పాస్ చేసిన ఆ ఏరియా చుట్టూ ఎర్రగా అవ్వడము, బేబీ కింద పెడితే ఏడుస్తూ ఉంటుంది, ప- ఎత్తుకునే ఉండాలి అని, ఆ పాలు తాగకపోవడం, పాలు వద్దని చెప్పడము, ఫుడ్ వద్దని చెప్పడము, తినకుండా ఉండడము, ఇవన్నీ కూడా మనం పిల్లల్లో చూసే ఫస్ట్ గట్ హెల్త్ డిస్టర్బెన్స్ యొక్క లక్షణాలు. ఆ తర్వాత వస్తే ఇవే లక్షణాలు కనుక మనం ఆ టైంలో కొంత డాక్టర్ని కన్సల్ట్ చేసి ఈ పాలు కాదు ఇవి ఇవ్వండి, లేకపోతే ఈ ఫుడ్ కాదు ఇవి ఇవ్వండి అని చేంజెస్ చేస్తాం. చేసిన తర్వాత ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్కి మళ్ళీ కనుక ఇండైజెషన్ స్టార్ట్ అయిందంటే, అంటే ఇండైజెషన్ ఎలా స్టార్ట్ అవుతుంది వీళ్ళల్లో, అప్పుడు వాళ్ళకి మనం కొత్తగా ఫుడ్ ఇంట్రడ్యూస్ చేస్తాం. ఎటువంటివి అంటే నాన్ వెజ్ కానివ్వండి, బయట ఫుడ్ కానివ్వండి, చాక్లెట్స్ కానివ్వండి, లేకపోతే బిస్కెట్స్ కానివ్వండి. వాళ్ళు ఏమీ తినట్లేదని చెప్పి పాలు బిస్కెట్ ఇవ్వడము, లేకపోతే బ్రెడ్ బన్ను పెట్టడము, లేకపోతే వాళ్ళకి బర్గర్లు ఇవ్వడము, లేకపోతే చాక్లెట్స్ ఇవ్వడం, బయట ఫుడ్ ఇవ్వడం, ఇటువంటివి స్టార్ట్ చేస్తాం. ఆల్రెడీ వాళ్ళకి ఫస్ట్లో ఇచ్చిన పాలే పడలేదు, అలాంటి ఒక గట్ ఇప్పుడు కొత్తగా మీరు ఇచ్చే హై మైదా ఫుడ్, లేకపోతే లో ఫైబర్ ఫుడ్, ఎక్కువ షుగర్ ఫుడ్, రిఫైన్డ్ ఫుడ్ కనుక వాళ్ళకి ఇచ్చామంటే చీజ్, ఇవన్నీ కూడా బటర్ ఎక్కువ పెట్టడం, చీజ్ ఎక్కువ, ఇవన్నీ ఆర్టిఫిషియల్గా ఆ చీజ్ అనేది ఎట్లా ప్రొడ్యూస్ అవుతుంది, దాన్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నారు అనేది కనుక మీరు చూస్తే మళ్ళీ ఎప్పటికీ కూడా వాళ్ళకి చీజ్ అనేది పెట్టరు మీరు. ఎందుకంటే ఇప్పుడు రకరకాల చీజ్లు వచ్చేసాయి, మొజరెల్లా చీజ్ అని చెప్పి, ఇంకేదో టైప్ ఆఫ్ చీజ్ అని చెప్పి హెవీ చీజ్ ఫుడ్స్ ఇవ్వడము, అవన్నీ ఏంటంటే less fibre and high maida, అంటే ఎక్కువ స్టార్చ్ ఉంటుంది దాంట్లో. ఆ గట్ అనేది ఏమవుతుందంటే ఎంత మూవ్ చేసినా కూడా, ఎంత దాన్ని ట్రై చేసినా కూడా అరిగించుకోవడానికి అరగదు. ఎందుకంటే కొన్ని ఫుడ్స్లో మనకి తెలియని ప్లాస్టిక్ కంటెంట్ అనేది ఉంటుంది. దీనివల్ల ఏమంటే మన గట్ చిన్నపిల్లల్లో అంత హెవీ ఫుడ్ డైజెస్ట్ చేసుకునే అంత కెపాసిటీ ఉండదు కాబట్టి ఆ టూ ఇయర్స్ ఉన్న పిల్లల్లో ఈ ఫుడ్ ఇవ్వడం మూలంగా వాళ్ళకి క్రానిక్ కాన్స్టిపేషన్, అంటే రోజు లేవంగానే వాళ్ళు పాటీ హ్యాబిట్ అనేది వాళ్ళకి ఏర్పడదు. అది ఏర్పడకపోవడం మూలంగా వాళ్ళకి ఏమవుతుందంటే టూ డేస్ మిస్ అవ్వడము, మూడో రోజు మోషన్ పాస్ చేయడం, లేకపోతే ఐదో రోజు మోషన్ పాస్ చేయడం, కొంతమందిలో వారానికి ఒక్కసారే వాళ్ళు మోషన్ పాస్ చేయడం, ఇటువంటి క్రానిక్ కాన్స్టిపేషన్ కంప్లైంట్స్ అనేది చూస్తూ ఉంటాం. లేదా కొంతమంది పిల్లల్లో ఏదైనా బయట ఫుడ్ తినంగానే వెంటనే ఎలర్జిక్ చేంజెస్ అనేది రావడం, అంటే వాళ్ళకి ఒళ్ళంతా కూడా ఎర్రగా అవడం, లేకపోతే వాపులు రావడము, ఎలర్జిక్ జనరలైజ్డ్ ఎలర్జిక్ చేంజెస్ అనేది రావడము, ఇవన్నీ చూస్తూ ఉంటాం. కొంతమందిలో గట్ ఎలర్జీ అంటే పొట్టలోనే ఎలర్జిక్ చేంజెస్ రావడం, వాళ్ళకి మోషన్లో జిగురు జిగురు రావడం, మ్యూకస్ రావడము, లేకపోతే రక్తం రావడం, ఇవి డీసెంట్రీ లక్షణాలు. ఇవన్నీ జరుగుతున్నప్పుడు గుడ్ బ్యాక్టీరియా అనేది స్లోగా దాని కౌంట్ అనేది తగ్గిపోతుంది. ఇది తగ్గిపోయినప్పుడు ఏమవుతుందంటే బ్యాడ్ బ్యాక్టీరియా డామినెన్స్ పెరుగుతుంది. అంటే మనం తినే ఫుడ్లో బ్యాడ్ బ్యాక్టీరియా ఉంటూ ఉంటుంది. ఈ బ్యాడ్ బ్యాక్టీరియా పెరిగేసి లోపల ఏమవుతుందంటే వామ్ ఇన్ఫెస్టేషన్స్, అంటే పురుగులు పట్టడం కానివ్వండి. అందుకు పిల్లల్లో మోషన్లో చూస్తే చాలామందిలో పురుగులు రావడం, చిన్న చిన్న వామ్స్ రావడము, లేదా సిస్ట్లు రావడం, అంటే ఈ ఏవైతే బ్యాక్టీరియా ఈ పారాసైట్స్ ఉంటాయో వాటి ఎగ్స్ అనమాట, అవన్నీ కూడా పాస్ చేయడము, పిల్లలు ఎంత తిన్నా కూడా బరువు ఎక్కపోవడము, వాళ్ళలో హెల్దీ లేకపోవడం, తరచూ వాళ్ళు ఫ్రీక్వెంట్గా హెల్త్ ఇష్యూస్ అంటే జలుబు రావడం, ఫ్రీక్వెంట్గా వైరల్ ఇన్ఫెక్షన్స్ రావడం, ఫుడ్ పాయిజనింగ్ ఎక్కువ రావడం, స్టమక్ ఫ్లూ రావడం, ఇటువంటి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే వాళ్ళలో ఇమ్యూనిటీ తగ్గిపోవడం, అంటే తింటున్నారు కానీ ఆహారం ఎక్కడికి వెళ్ళిపోతుంది, ఎక్కడికి వెళ్ళట్లేదు, అన్డైజెస్టెడ్ ఫుడ్ లాగా బయటకి మోషన్ రూపంలో బయటకు వచ్చేస్తుంది. లేదా లోపల వామ్స్ ఉన్నాయి అంటే ఆ వామ్స్ ఫీడ్ అవుతుంటే తప్ప బేబీకి ఆ బేబీకి మాత్రం ఎటువంటి ఫుడ్ న్యూట్రిషన్ రావట్లేదు. ఇక్కడ ఏమవుతుందంటే బేబీ గట్లో పారాసైట్స్ ఉండడం కానివ్వండి, వామ్స్ ఉండడం కానివ్వండి, బ్యాడ్ బ్యాక్టీరియా ఉండడం మూలంగా అవి పెరుగుతూ ఉంటాయి. అండ్ ఈ బేబీకి ఎటువంటి పౌష్టిక ఆహారం రాకపోవడం మూలంగా ఈ బాబు ఇమ్యూనిటీ లోపంతో సఫర్ అవుతూ ఫ్రీక్వెంట్ ఎక్కడికన్నా వెళ్ళినా, లేకపోతే సీజన్ చేంజ్ అయినా, ఏదైనా కూల్ డ్రింక్ తాగినా, లేకపోతే ఏదైనా బయట ఫుడ్ తిన్నా కూడా వెంటనే బాడీ రియాక్ట్ అవ్వడం, తరచూ రోగాలకి అంటే యాంటీబయాటిక్స్ ఎక్కువ వాడాల్సిన పరిస్థితి రావడము, లేకపోతే ఎప్పుడు ఒకసారి రోగం స్టార్ట్ అయిందంటే, అంటే ఒక ఫీవర్ స్టార్ట్ అయితే వారం రోజులైనా పది రోజులైనా తగ్గకపోవడం, దగ్గు జలుబు స్టార్ట్ అయితే ఒక పదిహేను రోజుల వరకు తా తగ్గకపోవడం, ఇటువంటివి చూస్తూ ఉంటాం. ఇక్కడ ఏం చేయాలి అంటే అసలు బయట ఫుడ్ అనేది పిల్లలకి మనం పెట్టకుండా పిల్లలకి అసలు ఇటువంటి ఫుడ్స్ అనేవి ఉంటాయి అనేది తెలియదు. ఫస్ట్ కేస్ అసలు మనం ఎందుకు ఇవ్వాలి పిల్లలకి బయట ఫుడ్ అనేది ఎందుకు ఇవ్వాలి? చిన్న పిల్లల్లో కనీసం పదేళ్ళు పదిహేను ఏళ్ళు వచ్చే వరకు వాళ్ళ ఇంటి ఫుడ్ కనుక ఎక్కువగా తీసుకుంటూ ఉంటే కనుక అసలు వాళ్ళకి లైఫ్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. ఏ డిసీజ్కైనా ఫస్ట్ డిస్టర్బ్ అయ్యేది గ్యాస్ట్రిక్కే. ఏ రోగం రావాలన్నా కూడా ఫస్ట్ డైజెషన్ డిస్టర్బ్ కాంది ఏ రోగము రాదు. అలాంటిది ఈ డైజెషన్ డిస్టర్బ్ చేసుకోవడం ఎవరు చేస్తున్నారు? మనంతటా మనమే చేసుకుంటున్నాం. మనం తినే ఫుడ్ మనం ఏ టైంలో తింటున్నాం, ఎప్పుడు తింటున్నాము, ఎటువంటి తింటున్నాం, ఎంత తింటున్నాం, ఇవన్నీ కూడా ఈ గట్ హెల్త్ని డిస్టర్బ్ చేసే ఫ్యాక్టర్స్. ఎటువంటి తినాలి, ఫుడ్ ఎప్పుడు పెట్టాలి అంటే ఫోర్ అవర్స్ మినిమం గ్యాప్ ఉండాలి ఒక మీల్ నుంచి ఇంకో మీల్కి. త్రీ మీల్స్ ఎ డే ఎప్పుడు కూడా మన ట్రెడిషన్ కూడా మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, తర్వాత లంచ్, తర్వాత డిన్నర్. స్నాక్స్ ఎప్పుడు తినాలి, ఎటువంటివి తినాలి, పిల్లలకి ఎటువంటి స్నాక్స్ పెట్టాలి. మనం చూసుకుంటే కనుక మన పాత రోజుల్లో స్నాక్స్ అంటే ఇంట్లో అమ్మమ్మ కానీ నానమ్మలు కానీ ఏమన్నా రైస్తో చేసేవి, మినపప్పుతో చేసేవి, పెసరపప్పుతో చేసేవి, మురుకులు కానివ్వండి, చెక్కలు కానివ్వండి, చకోడీలు కానివ్వండి, ఇటువంటివి చేసి స్నాక్స్గా పెడతారు. అవి పెట్టచ్చు, నో ప్రాబ్లం. అది ఇంట్లో చేసి తినొచ్చు, నో ప్రాబ్లం. అటువంటివి స్నాక్స్ ఈవినింగ్ టైమ్స్లో పెట్టండి. అండ్ మార్నింగ్ టైమ్స్లో బ్రేక్ఫాస్ట్ తర్వాత లంచ్కి మధ్యలో కావాలంటే ఫ్రూట్స్ పెట్టించండి, సాలడ్స్ అలవాటు చేయండి, నట్స్, సీడ్స్, డ్రై ఫ్రూట్స్ ఇటువంటివి అలవాటు చేయండి. ఇలా ఇటువంటివి అలవాటు చేయడం మూలంగా పిల్లల్లో హెల్దీ కాన్షియస్ అనేది వస్తుంది. ఇప్పుడు మీరు తింటున్నారు, మీరు తినేది పిల్లలకి ఇస్తున్నారు, మీరు చేస్తే నేను చేస్తే తప్పు లేదు అని పిల్లలకి ఒక కాన్సెప్ట్ డెవలప్ అవుతుంది. అంటే ఇప్పుడు సడన్గా మీరు పిజ్జా, బర్గర్స్ అవన్నీ తింటూ పిల్లలకు కూడా అవే పెట్టి ఇప్పుడు పిల్లల్ని సరిగ్గా మీరు నో ఇప్పుడు నువ్వు హెల్దీ ఫుడ్ తినాలి, ఇవి నువ్వు తినకూడదు అంటే పిల్లలు వినరు. వాళ్ళకి అసలు ఫస్ట్ కేస్ మీరు ఆపేసి అంటే మీ పిల్లలకు కూడా పెట్టడం ఆపేస్తే కనుక టోటల్ ఫ్యామిలీలో మీ హెల్త్ బాగుంటుంది. పిల్లలు చిన్నప్పటి నుంచే వాళ్ళు రోగాల బారిన పడకుండా వాళ్ళ హెల్త్ అనేది కరెక్ట్ పద్ధతిలో కరెక్ట్గా వెళ్తూ ఉంటుంది. ఫ్యూచర్లో కాంప్లికేషన్స్ కూడా తక్కువగా వస్తాయి. ఒకవేళ వాళ్ళ ఫ్యామిలీలో కనుక బ్యాడ్ జీన్స్ ఉన్నా, అంటే షుగర్ జీన్స్ కానివ్వండి, బీపీ జీన్స్ కానివ్వండి, థైరాయిడ్ జీన్స్ ఉన్నా కూడా వీళ్ళ బాడీ హెల్తీగా ఉండడం మూలంగా, వీళ్ళ బాడీ సిస్టమ్ అనేది కరెక్ట్గా పనిచేయడం మూలంగా, మెటబాలిక్ ఏజ్ అనేది కరెక్ట్గా ఉండడం మూలంగా వాళ్ళకి అంత త్వరగా జెనెటిక్ డిసీజెస్ అనేది రావడం కూడా తగ్గుతుంది. ఇప్పుడు మీరు చూడొచ్చు, చాలామంది చెప్తారు మా ఫాదర్కి గ్రాండ్ ఫాదర్కి అరవై ఏళ్లలో డెబ్బై ఏళ్లలో షుగర్ బీపీ వచ్చాయి మేడం, మరి మాకు నలభైకే ఎందుకు వచ్చాయి అని అడుగుతారు. సో ఎందుకు వచ్చాయి అంటే మీరే ఆన్సర్, ఇప్పుడు నేను చెప్పిన దాని ప్రకారంగా మీకే ఆన్సర్ తెలుస్తూ ఉంటుంది. మీ మెటబాలిక్ ఏజ్ అంటే మీరు నలభై ఏళ్ళు ఉన్నారు, కానీ మీరు తిన్న ఫుడ్ వల్ల, మీరు ఉన్న లైఫ్ స్టైల్, ఈ నలభై ఏళ్లలో ఎలాంటి లైఫ్ స్టైల్ లీడ్ చేశారనే దాన్ని బట్టి మీ మెటబాలిక్ ఏజ్, అంటే మీరు పుట్టిన సంవత్సరం బట్టి మీ ఏజ్ ఒకటి ఉండొచ్చు, కానీ మీ బాడీని మీరు ఎంత వాడేశారు, ఎంత బ్యాడ్గా దాన్ని తీసుకెళ్లారనే దాన్ని బట్టి మీ మెటబాలిక్ ఏజ్ అనేది ఉంటుంది. మీ ఏజ్ ఫార్టీ ఉన్నా కూడా మీ మెటబాలిక్ ఏజ్ అరౌండ్ సిక్స్టీ ఉండి ఉండొచ్చు. అందువల్ల మీ పేరెంట్స్కి అరవైలో వచ్చిన రోగం మీకు నలభైలోనే వస్తుంది. అంటే మీ బాడీ ఆల్రెడీ అరవై ఏళ్లలో ఎలా ఉండాలో అలా నలభై ఏళ్లకే అయిపోయింది. అందువల్ల మీకు జెనెటిక్ డిసీజ్ అనేది ఎర్లీగా స్టార్ట్ అవుతాయి. మరి మీరే ఇలా ఉన్నప్పుడు మీ పిల్లలకి ఇంకెంత త్వరగా వస్తాయి, మీరు ఇదే లైఫ్ స్టైల్ మీ పిల్లలకి కూడా అలవాటు చేస్తే. అందువల్ల మీరు తినొద్దు, మీ పిల్లలకి కూడా హెల్దీ లైఫ్ స్టైల్ అనేది చిన్నప్పటి నుంచే స్టార్ట్ చేయాలి. గట్ హెల్త్ అనేది సడన్ గా ఎప్పుడో మధ్యలో డిస్టర్బ్ కాదు, చిన్నప్పటి నుంచే డిస్టర్బ్ అవుతుంది. ఆ చిన్నప్పటి నుంచే ఆ రూట్ అనేది అక్కడ స్టార్ట్ అయ్యి అదొక పెద్ద వృక్షంలాగా పెద్ద అయ్యే వరకు మనల్ని ఏదో ఒక డిసీజ్ కింద దాన్ని దారి తీస్తూనే ఉంటుంది.